హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకున్నాను, ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. సో యాక్చువల్గా ఈరోజు అయితే మా మ్యా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో అందుకని చెప్పేసి ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా అని చెప్పేసి ఈరోజు అయితే గులాబ్ జామ్ చేస్తున్నాను. సో మీరు అస్సలు ఎప్పుడు గులాబ్ జామ్ చేయకపోయినా, మీకు అసలు గులాబ్ జామ్లు చేసినా ఇప్పటి వరకు కుదరకపోయినా, సో ఇప్పుడు నేను చెప్పే వేలో కనుక మీరు గులాబ్ జామ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో అందుకే ఈరోజు పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ అయితే ఎలాగ చేసుకోవాలనేది చూపిస్తబో చూపించబోతున్నాను. సో ఈ వేలో కనుక మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గులాబ్ జామ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఎందుకంటే గులాబ్ జామ్స్లో చేయడానికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే మనం ప్రెస్ చేసే దాంట్లో అలాగా ఉన్నాయి. సో మీరు పిండి ఎలాగ కలుపుకున్నా, కొన్ని అంటే కొంచెం తడిగా కలుపుకున్నా, కొంచెం పొడిగా నీళ్ళు ఎక్కువైపోయినా, ఎలాగైపోయినా సరే ఎలాగ చేసుకోవాలి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలాగా చేసుకుంటే మనకు బాగా వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్తో మీకు ఫుల్గా డీటెయిల్స్తో మీతో అయితే ఈరోజు షేర్ చేయబోతున్నాను. సో వీడియోలో కనిపించిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So first అయితే మనం గులాబ్ జామ్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే మనం ఏం చేసుకోవాలి అని అంటే పాకం అనేది క్రియే ఫస్ట్ పాకం అనేది చేసుకోవాలన్నమాట. సో ఆ పాకం అనేది ఎలాగా చేసుకోవాలో అక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి మామూలుగా తీసుకున్నాను, ఇలాగా ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. సో దీన్ని ఫస్ట్ ఎంత క్వాంటిటీ వస్తుందో కొలుచుకుంటాను ఒక ఒక ప్యాకెట్ వచ్చేసి. సో ఇలాగా మనం దేనితోనైనా ఒక గ్లాస్తో అయినా ఏదైనా ఒక బౌల్తో అయినా మీ ఇష్టం అండి, అలా దేనితో అయినా సరే మీరు మెజర్ చేసుకోవచ్చు. సో ఇది నాకు దీంతో ఒక గ్లాస్ అయిందనమాట. సో కాబట్టి ఈ గ్లాస్ని ఈ గ్లాస్తో మళ్ళీ షుగర్ అయితే మెజర్ చేసుకోవాలి. సో దీన్ని అయితే ఇప్పుడు నేను పిండిని మిక్స్ చేసుకోవట్లేదు, పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకో గిన్నె తీసుకొని నేను షుగర్ క్వాంటిటీ అయితే మెజర్ చేసుకుంటున్నాను. సో ఒక కప్పుకి ఒక కప్పు గులాబ్ జామున్కి ఒకటి నుంచి ఒకటిన్నర వరకు మనము షుగర్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో మీరు ఇంకా కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఇంకా తక్కువ షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇలాగా టూ కప్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగా టూ కప్స్ వేసుకున్నాను కాబట్టి దీంట్లో ఒక వాటర్ వచ్చేసి ఫోర్ గ్లాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో గ్యాస్ మీద పెట్టేసి ఈ షుగర్ అంతా కూడా కరిగిపోయేలా వరకు ముందైతే దీన్ని ఫస్ట్ మనం కరిగించుకుందాము. సో దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. ఇలాగ గ్యాస్ మీద పెట్టేసి ఇప్పుడైతే పిండి కలిపేసుకుందాము. ఆలోపు ఈ షుగర్ పాకం కూడా మనకి రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ మిక్చర్ని అయితే మిక్స్ చేసుకుందాము. దీంట్లోకి నేను కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మరీ పిసికి మిక్స్ చేసేటప్పుడు గట్టిగా పిసికి అలాగా మనం చపాతీ పిండిని ఎలాగైతే చేస్తామో అలాగా చేయకూడదు అనమాట. ఇలా స్మూత్గా మన ఫింగర్స్తోనే ఇలాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం ఎక్కువగా మన ప్రెషర్ యూజ్ చేసి కనుక మిక్స్ చేస్తే మనకి గులాబ్ జామున్స్ అనేవి సరిగ్గా రావన్నమాట. సో అందుకని చెప్పేసి ఇలాగా మామూలుగా మనం ఫింగర్స్తో ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి దీన్ని. ఇప్పుడు చూసారా, ఈ డోని అయితే నేను వాటర్ ఇలాగా పోసి కలుపుకున్నాను అనమాట. సో ఇప్పుడు పిండిలో యాక్చువల్గా వాటర్ అయితే ఎక్కువ అయ్యాయి. మనం ఇలా వాటర్ ఎక్కువగా ఉంటేనే మనకి గులాబ్ జామున్స్ అవి స్మూత్ కన్సిస్టెన్సీలో లోపల కూడా మంచిగా పీల్చుకొని మంచిగా స్మూత్ కన్సిస్టెన్సీలో టేస్టీగా వస్తాయి అనమాట. సో ఇలాగా వచ్చిన దాన్ని ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసుకోవాలి. ఇన్ కేస్ మీకు టైం లేదనుకోండి, మీరు అలా వదిలేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే ఇమ్మీడియట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే కొంచెం పాకం రెడీ అవ్వాలి కాబట్టి ఆలోపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇది పక్కనైతే పెట్టేద్దాం పెట్టేస్తాను. సో ఇప్పుడైతే మనకి షుగర్ మొత్తం అయితే ఇలాగ కరిగిపోయిందనమాట. సో ఇలా కరిగిపోయిన తర్వాతకి మనం షుగర్ గులాబ్ జామున్స్ చేయడానికి మనకు పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. షుగర్ మొత్తం కర తీసుకుంటే సరిపోతుంది, షుగర్ మొత్తం కరిగిపోతే సరిపోతుంది అనమాట. సో నేను చెప్పుకున్న క్వాంటిటీలో అయితే మీకు షుగర్ కరిగితే సరిపోతుంది, దీనికి తీగ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం దీన్ని టచ్ చేస్తే మన చేతికి జిగురుగా అంటాలి, జస్ట్ అంతే అనమాట. అలాగా ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చాక దీంట్లోకి కొద్దిగా యాలకుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఇంకా సాఫ్రాన్ అలాంటివి ఏమైనా కూడా, రోజ్ వాటర్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, జస్ట్ అవి ఫ్లేవర్కి మాత్రమే. సో నేనైతే ప్రజెంట్ అవి ఏం లేవు కాబట్టి ఓన్లీ యాలకుల పొడి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఈ యాలకుల పొడి కూడా జస్ట్ మనము ఒక్క టూ మినిట్స్ అయితే మరగనివ్వాలి, జస్ట్ ఆ ఫ్లేవర్స్ అందులోకి కొంచెం రిలీజ్ అయ్యేంత వరకు. అలానే ఎక్కువసేపు అయితే ఉడికించుకోవద్దు, జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఇలాగా మరిగించుకోవాలి. సో తర్వాతకి ఇది గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలి. పాకం రెడీ అయిపోయింది కాబట్టి ఇవైతే డోస్గా ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ముందుగా నేను గీని అయితే తీసుకుంటున్నాను. సో గీ కూడా మనకి ఇలాగా వేడి చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ కన్సిస్టెన్సీలోనే మనకి ఇలాగ తీసుకోవాలన్నమాట. సో తీసుకున్న తర్వాతకి ఫస్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. హ్యాండ్కి అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ చూస్తే మనకి పిండి అయితే ఇలా ఉంటుంది. సో దీన్ని మనం జస్ట్ ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మన చేతికి అయితే కొంచెం అంటుకుంటూ ఉంటుంది, ఎందుకంటే లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాం కాబట్టి. బట్ నో ప్రాబ్లం, జస్ట్ ఇలాగా మనం ప్రెస్ చేసుకుంటూ ఇలాగా మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇవి మనకి కొంచెం ఘాట్లు ఉంటాయి, విడిపోతాయేమో అని అనిపిస్తాయి చూసేటప్పుడు మాత్రానికి, కానీ మనం చేసేటప్పుడు మాత్రం ఇవి అసలు విడిపోవండి. సో ఇలాగా ఒక్కొక్క డోకి కొద్ది కొద్దిగా ఇలాగా గీని చేతికి అప్లై చేసుకుంటూ మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో డోస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో మీకు అన్నీ ఒకే సైజులో రావాలి అనుకుంటే ఏదైనా స్పూన్తో కూడా మీరు ఇలాగ డోస్ స్పూన్తో మీరు పిండిని తీసుకొని కూడా ఇలాగ డోస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా అన్ని డోస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని నేనైతే ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. మిగిలిన పిండి అంతటిని కూడాను ఇలా డోస్ చేసుకొని పెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక్క చిన్న టిప్ మాత్రం పాటించాలన్నమాట. సో మనం ఇలాగా ప్రతి ఒక్క డోకి గీని అయితే చేతికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని అప్పుడు మనము బాల్స్ని చేసుకోవాలి. సో దీనికి మనం అలా ప్రెస్ చేయాలి ఇలా ప్రెస్ చేయాలని ఏం లేదండి. జస్ట్ మనకి రౌండ్ కన్సిస్టెన్సీలో రౌండ్ షేప్లో వచ్చేలాగా మనం ఇలాగ జస్ట్ రోల్ చేసుకుంటూ ఇలాగ రౌండ్ షేప్లోకి వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇలాగ మన డోస్ అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మూకులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. సో ఈ ఆయిల్ ఇలాగా డీప్ ఫ్రైకి తీసుకున్నప్పుడు ఈ ఆయిల్ మరీ వేడై అవ్వకూడదు, అలాగని మరీ గోరెచ్చగా ఉండకుండా చూసుకోవాలి.
ఇలా ఆయిల్ మోడరేట్గా కొంచెం హీట్ అయిన తర్వాతకి మనము మనం ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న బాల్స్ని అయితే అందులో వేసేస్తున్నాను అనమాట. సో జస్ట్ మనం ఇలాగ వేయంగానే బాల్ జస్ట్ కింద అంటుకున్నట్టు అంటుకొని వెంటనే మనకి పైకి లేస్తుంది అనమాట. సో అప్పుడు మనకు ఆయిల్ అనేది ప్రాపర్గా హీట్ అయినట్టు అర్థము. సో ఆ అలాగా మీరు కొంచెం టెస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక డోని వేసి మీరు చిన్న బాల్ని వేసి మీరు టెస్ట్ చేసుకొని రిమైనింగ్ వేసుకోండి. ఆ టైప్ ఆఫ్ హీట్ ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ హీట్ ఉన్నా కూడా బాల్స్ అనేవి పగిలిపోతాయి అన్నమాట. ఈ చిన్న టిప్స్, ఇవి టూ టిప్స్ పాటిస్తే సరిపోతుందని మన గులాబ్ జామ్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఫస్ట్ది వచ్చేసి మనకి ప్రతి ఒక్క డోకి మనము హ్యాండ్స్కి వచ్చేసి మనం గీ అప్లై చేసుకోవాలి. తర్వాతకు వచ్చేసి మనం ఇలాగా డో మనం వేయంగానే, ఆ బాల్ మనం వేయంగానే ఆయిల్లోకి అది జస్ట్ ఒక సెకండ్ పాటు అలా కింద అతుక్కొని దానంతట అదే మళ్ళీ మనకి పైకి లేవాలన్నమాట. సో అలాగా ఉండేలాగా వస్తే కనుక మనం పర్ఫెక్ట్గా గులాబ్ జాములు అనేవి పగిలిపోకుండా వస్తాయి. సో మనం పిండి ఎలాగ కలుపుకున్నా, మనం ఎలాగ రోల్ చేసుకున్నా కూడా మనకు ప్రాబ్లం అనేది ఉండదు. సో ఇలాగా మనము ఈ కలర్లో వచ్చేంత వరకు వేసుకోవాలి. సో మనం ఇంకా కొంచెం డార్క్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇలాగ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఉంచుకున్నాం అనుకోండి, మన వై ఒకవైపు వైట్గా ఒకవైపు కొంచెం మనకు బ్రౌన్ కలర్లో అలాగా కనిపిస్తాయి. సో అందుకని చెప్పేసి గులాబ్ జామున్స్ అయితే ఇలాగ వేసేసుకున్న తర్వాతకి మనకు బాగా డార్క్ కలర్లోకి వచ్చేలాగా ఉంటే మనకి అవి మొత్తం జ్యూస్ని పీల్చుకున్న తర్వాత కూడా మనకు మంచిగా అనిపిస్తాయి అనమాట. సో ఫస్ట్ టైం నేను వేసుకున్న తర్వాతకి మిగిలిన బాల్స్ని మళ్ళీ ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మరీ సిమ్ని హైలో పెట్టేయొద్దు, సో మీడియంలోనే పెట్టుకోవాలి. సో అలా మీడియంలో పెట్టుకొని మనం ఎన్ని బాల్స్ చేసుకుంటే అన్ని బాల్స్ ఇందులో వేసేసుకోవాలి. అండ్ వేసేటప్పుడు కూడా అవి ఫ్రీగా మూవ్ అవ్వడానికి ప్లేస్ ఉండాలండి. మనం ఆయిల్లో ఉంది కదా అని చెప్పేసి అంటే ఆయిల్లో మనం ఎంత డీప్ ఫ్రై అయితే పెట్టుకున్నామో దాన్ని నిండుగా వేసుకోవద్దు, ఎందుకంటే అవి కొంచెం అటు ఇటుగా మూవ్ అవ్వడానికి కొంచెం ఫ్రీ ప్లేస్ అయితే ఉండాలన్నమాట. అప్పుడు అవి పగిలిపోకుండా ఉంటాయి, లేకపోతే ఇక్కడైనా సరే పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అవి కొంచెం మనకి వేగిన తర్వాత కొంచెం పైకి లేస్తాయి కదా, అప్పటి వరకు కూడా మనం ఇలా గరిటెనైతే పెట్టకూడదు. తర్వాత మనం గరిటెను పెట్టి ఇలాగ రౌండ్గా మనం తిప్పుతూ ఉంటే మనకి బాల్స్ అన్నీ కూడాను ఈవెన్గా ఫ్రై అవుతాయి అనమాట. అంటే ఒకవైపు ఫ్రై అయ్యి ఒకవైపు ఫ్రై అవ్వకుండా ఉంటాయి కదా. సో మనం ఇలా కదుపుతూ ఉన్నప్పుడు అండ్ ఆ గరిటెతో మనం ఇలాగ రౌండ్ షేప్లో తిప్పుతూ ఉంటే మనకి డోస్ అన్నీ కూడా ఈ బాల్స్ అన్నీ కూడా మనకి మంచిగా రౌండ్ షేప్లో మంచిగా మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, లోపల కూడా మంచిగా ఫ్రై ఫ్రై అవుతాయి అనమాట. సో ఇక్కడ చూసారు కదా ఎంత డార్క్గా అయితే నేను ఫ్రై చేశానో. ఇలాగా ఫ్రై చేసుకుంటే మనము ఆ జ్యూస్ పీల్చుకున్న తర్వాత కూడా మనకి గులాబ్ జామున్స్ అనేవి మంచి కలర్లో మంచి టేస్టీగా ఉంటాయి. సో నేను ఎప్పుడు గులాబ్ జామున్ చేసినా ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తాను అనమాట. సో ఎప్పుడు కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఎప్పుడు ఒక గులాబ్ జామున్ కూడా పగిలిపోదు. నాకు కూడా అంతకుముందు గులాబ్ జామున్స్ అయితే చేయడం పర్ఫెక్ట్గా రాదు, బట్ ఇది కూడా మా ఫ్రెండ్ ఒకరి దగ్గర నేర్చుకున్న టిప్ అనమాట. సో అందుకే మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. సో దీంట్లో అయితే మీరు ఈ పద్ధతిలో కనుక చేస్తే ఒక్క బాల్ కూడా విరిగిపోదు అండ్ చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. మనం హార్డ్గా కలుపుకోవడం వల్ల పైన జ్యూస్ పీల్చుకున్న లోపలైతే జ్యూస్ పీల్చుకోదనమాట. మనం నేను చెప్పినట్టు చేస్తే మీకు లోపల వైపు కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. సో మొత్తం నేను అయిపోయిన తర్వాతకి ఇందులో వేసేసాను అనమాట. ఇందులో వేసేసిన తర్వాత ఇలాగ ఉంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేస్తే ఇవి మొత్తం జ్యూస్ మొత్తం పీల్చుకొని చాలా బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. So after one half an hour తర్వాత ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఈ జ్యూస్ని పీల్చుకొని చాలా టెండీగా చాలా జ్యూసీగా చాలా బాగా టేస్ట్ అయితే వచ్చాయన్నమాట. తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, మా యానివర్సరీ అని చెప్పాను కదా, సో వాళ్ళందరికీ కూడా నేను వడ్డించాను. వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయన్నారు. సో ఇలాగ సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో గులాబ్ జామున్స్ అయితే చేసుకోండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా వస్తాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. See you in the next video and don't forget to like, share and subscribe.
Subscribe చేసుకోవచ్చు కదా.